నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఎన్నికలేవైనా రాష్ట్రాలేదైనా విజయం మాత్రం కాషాయ జెండాదే అంటున్నారు ప్రజలు. ఇక ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నాను అంటే Maharashtra, జార్ఖండ్ ఎన్నికలకు సంబంధించి ఎగ్జిట్ పోల్స్ రిపోర్ట్స్ వచ్చాయి. ఈసారి exit poll reports exact poll reports కానున్నాయి అని కూడా చెప్తున్నారు. ఎగ్జిట్ పోల్స్ ఏవైనా కానీ కాషాయ జెండాకే జై కొడుతున్నాయి. Maharashtra లో, జార్ఖండ్లో రెండు చోట్ల కూడా ఎన్డీఏ కూటమితో ఎవరైతే పొత్తు పెట్టుకున్నారో ఎన్డీఏ కూటమి బీజేపీ అధికారంలోకి రాబోతున్నట్టుగా చెప్తున్నారు. Maharashtra, జార్ఖండ్ మొత్తం ఎగ్జిట్ పోల్ రిపోర్ట్స్ నిన్న సాయంత్రం 6 గంటలకే వచ్చాయి. వీటితో పాటు రాహుల్ రిజైన్తో అనివార్య వైనాడ్ బైపోల్ అంచనా ఫలితాలను మీడియా సంస్థలు వెల్లడించాయి. అన్ని ప్రముఖ సంస్థల ఎగ్జిట్ పోల్స్ ఏ మాత్రం ఇబ్బంది పడకుండా ఎక్స్క్లూజివ్గా తెలియచేస్తున్నాయి. దీంట్లో Maharashtra కు సంబంధించి బీజేపీ 150 నుంచి 167 సీట్లను గెలుచుకుంటే కాంగ్రెస్ 107 నుంచి 125 సీట్లను గెలుచుకునే అవకాశం ఉంది. అదర్స్ 13 నుంచి 14 గెలుచుకునే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తం Maharashtra లో 288 సీట్లున్నాయి. దీనికి సంబంధించి మ్యాట్రిస్ ఇచ్చిందైతే 150 నుంచి 170 సీట్లు బీజేపీకి, అలాగే కాంగ్రెస్కి 110 నుంచి 130, అదర్స్ 8 నుంచి 10 గెలుచుకుంటారని. అలాగే పీమాక్ అనే సర్వే సంస్థ 137 నుంచి 157 బీజేపీ ప్లస్కి ఇస్తే కాంగ్రెస్కి 126 నుంచి 146, అలాగే అదర్స్ 2 నుంచి 8. ఇక పీపుల్ పల్స్కి వచ్చేసరికి 175 నుంచి 195 సీట్లను బీజేపీ ఎన్డీఏ కూటమి గెలుచుకోబోతున్నట్టుగా, కాంగ్రెస్ 85 నుంచి 112 సీట్లను గెలుచుకోబోతున్నట్టుగా, ఇక అదర్స్ 7 నుంచి 12 సీట్లు గెలుచుకోబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇక పోల్ గ్లేరీ 122 నుంచి 186 సీట్లు బీజేపీ కూటమి గెలుచుకోనుంటే 69 నుంచి 121 కాంగ్రెస్ కూటమి గెలుచుకుంటుందని, అదర్స్ 12 నుంచి 29 సీట్లు గెలుచుకోనున్నట్టుగా చెప్తుంది. పోల్ పల్స్ సర్వే అనేది 147 నుంచి 169 బీజేపీ గెలుచుకుంటే 99 నుంచి 127 కాంగ్రెస్ గెలుచుకుంటే 8 నుంచి 15 సీట్లు అదర్స్ గెలుచుకునే అవకాశం ఉందని చెప్తుంది. ఏదేమైనా కానీ మహాయుతి కూటమి అంటే బీజేపీ ఎన్డీఏ కూటమితో మద్దతు కలిపిన మిత్రపక్షాలన్నీ కలిసి మహాయుతమి మూడవసారి Maharashtra లో అధికారంలోకి రాబోతున్నట్టుగా తెలుస్తోంది. అంతేకాదు, ఈసారి Maharashtra లో బీజేపీ అతిపెద్ద లార్జెస్ట్ పార్టీగా అవతరించబోతున్నట్టుగా తెలుస్తోంది. అయితే Maharashtra ఎన్నికలు కాంగ్రెస్కి చెంప పెట్టు అని చెప్తున్నారు. ఎందుకు అనంటే Maharashtra లో ఎన్నికలు గెలవడానికి కాంగ్రెస్ ఎలాంటి పన్నాగాలు పన్నింది అనేది చాలా క్లియర్గా తెలుసు. ఎన్నో స్వచ్ఛంద సంస్థల ముసుగు పేరుతోటి ఇక్కడ మత ప్రమేయమైన ఓట్లను పోలరైజ్ చేయడానికి ప్రయత్నం చేశారు. అలాగే ముస్లిం మతానికి సంబంధించిన సంస్థను ఎన్నికల ప్రచారానికి వాడుకున్నారు. ముస్లిమ్స్ అందరినీ పోలరైజ్ చేసి ముస్లిం ఓట్ల ద్వారా గెలవడం కోసం ఈసారి వాళ్ళు చెప్పిన 17 ఏవైతే వాళ్ళకు కావాల్సిన విషయాలు ఉన్నాయో వాటన్నిటిని నెరవేరుస్తామని చెప్పినా ఇక్కడ మతోన్మాదం గెలుస్తుందా, దేశభక్తి గెలుస్తుందా అంటూ R Voice కూడా ఒక వీడియో చేయడం జరిగింది. ఖచ్చితంగా దేశభక్తి మాత్రమే గెలుస్తుంది, మతోన్మాదానికి పట్టం కట్టేదే లేదు అనేది Maharashtra ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్ రిపోర్ట్స్లో చాలా క్లియర్గా కనిపిస్తోంది. అంతేకాదు ఇక్కడ ఇంకో విషయం ఏంటి అని అంటే ఉచితాలకు ప్రజలు పెద్దగా నమ్మే స్థితిలో లేదు. ప్రజలు ఇదివరకులాగా రాజకీయ నాయకులు వ్యాపారంలాగా ఎన్నికలను మారుస్తూ ఏం చెప్పినా వినే పరిస్థితిలో లేరు. అందులో Maharashtra శివాజీ మహారాజ్ గడ్డ, అక్కడ హిందువుల చైతన్యం ఎలా ఉంటుంది అనేది తెలియంది కాదు. ఇక ఈ దెబ్బతో Maharashtra లో మహాయుతి కూటమి అంటే ఎన్డీఏతో బీజేపీతో పొత్తు పెట్టుకున్న కూటమి అధికారంలోకి రాబోతున్నట్టుగా కూడా ఎగ్జిట్ పోల్స్ అయితే చెప్తున్నాయి. ఇక జార్ఖండ్ విషయానికి వస్తే మొత్తం 81 సీట్లకు ఎన్నికలు జరిగాయి. ఇందులో బీజేపీ కూటమికి 42 రానున్నట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో మళ్ళీ జార్ఖండ్లో ఈసారి అధికారంలోకి బీజేపీ రాబోతున్నట్టుగా కూడా చెప్తున్నారు. ఇక దీనికి సంబంధించినవి కూడా ఎగ్జిట్ పోల్స్ రిపోర్ట్స్ అన్నిటి కూడా బీజేపీకి పట్టం కడుతున్నాయి. Maharashtra లో 170 సీట్లు బీజేపీకి వస్తే జార్ఖండ్లో ఉన్న 81 సీట్లలో 42 సీట్లు బీజేపీకి వచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా ఎగ్జిట్ పోల్స్ అయితే చెప్తున్నాయి. ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్గా మారనున్నాయి. Maharashtra జార్ఖండ్లో ఈసారి ఏర్పడబోయేది ఖచ్చితంగా కూడా బీజేపీ కూటమి ప్రభుత్వమే. జార్ఖండ్లో అయితే బీజేపీ ప్రభుత్వమే రాబోతోంది. దీనికి కారణాలు లేకపోలేదు. విచ్చలవిడి మత మార్పిడి అనేది వాటిని ప్రోత్సహిస్తున్న పార్టీల మీద పడ్డది. ఖచ్చితంగా జాతీయవాదాన్ని, భారతదేశ హితాన్ని కోరాలి అనుకునే ప్రజలంతా కూడా బీజేపీ వైపే ఉన్నారు. ఈ నేపథ్యంలో దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా కూడా ఆ ఎన్నికల్లో బీజేపీకి, మోదీ ప్రభుత్వానికి పెద్దపీట వేస్తున్నారు అని చెప్తున్నారు. ఏదేమైనా ఎగ్జిట్ పోల్స్ ఏవైనా, ఎగ్జాక్ట్ పోల్స్ ఏమైనా, ఎన్నికలు ఎక్కడైనా విజయం మాత్రం కాషాయ జెండాది అంటున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు, మళ్ళీ చిన్న రిక్వెస్ట్ అండి, చూసిన ప్రతి ఒక్కరూ వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చింది, మంచి ఇన్ఫర్మేషన్ ఉంది అనుకుంటే లైక్ చేయండి, దాని ద్వారా వైరల్గా మారుతుంది. అలాగే మీకు తెలిసిన అన్ని గ్రూప్లలో కూడా దయచేసి షేర్ చేయండి. ఎందుకంటే సనాతన ధర్మం, దేశ హితానికి సంబంధించి మాత్రమే ఈ ఛానల్లో వీడియోస్ వస్తాయి కాబట్టి. అండ్ ఈ ఛానల్ స్టార్ట్ అయ్యి 1 year అవుతుంది. 1 year ఈ ఛానల్ నడవగలుగుతోందంటే మీ అందరి వల్లే, మీరు చేస్తున్న ఆర్థిక సహాయమే ఈ ఛానల్ని నడిపిస్తోంది. అలాగే ఎప్పుడూ ఆర్థిక సహాయం అందించండి. ఆర్థికంగా మీ అందరి చేయూత ఇప్పుడున్న పరిస్థితుల్లో ఛానల్కి చాలా చాలా అవసరం. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా తపనకు చేయూతను అందించే వాళ్ళతో సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. జై హింద్, జై భారత్.